లోక్సభ కార్యకలాపాలు ప్రారంభమయ్యాయి. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రసంగాన్ని చదవడం ప్రారంభించారు. భారతదేశ ఆర్థిక అభివృద్ధి ప్రపంచానికి అద్భుతమైన ఉదాహరణని ఆర్థిక మంత్రి అన్నారు. భారతదేశం ఇలాగే ప్రగతి పథకంలో ముందుకు సాగుతుందన్నారు. ద్రవ్యోల్బణాన్ని నాలుగు శాతానికి తగ్గించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ, మేము ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజనను ఐదు సంవత్సరాలు పొడిగించాము. దీనివల్ల ఎనభై కోట్ల మందికి పైగా పేదలు లబ్ధి పొందనున్నారు. ఉపాధి, నైపుణ్య శిక్షణ కోసం ఐదు పథకాల ప్యాకేజీని ప్రధాని ప్రకటించారు. దీనివల్ల ఐదేళ్లలో నాలుగు కోట్ల పది లక్షల మంది యువతకు లబ్ధి చేరనుంది. ఈ పథకాలకు రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నారు. అభివృద్ధి చెందిన భారతదేశానికి రోడ్ మ్యాప్ ఇస్తామని మధ్యంతర బడ్జెట్లో హామీ ఇచ్చాం అని అన్నారు. బడ్జెట్లో ప్రభుత్వానికి తొమ్మిది ప్రాధాన్యతలు ఉన్నాయని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పుకొచ్చారు. మొదటిది వ్యవసాయంలో ఉత్పాదకత, రెండవది ఉపాధి సామర్థ్యం అభివృద్ధి, మూడవది సంపూర్ణ మానవ వనరుల అభివృద్ధి, సామాజిక న్యాయం, నాలుగవది తయారీ సేవలు, ఐదవది పట్టణాభివృద్ధి, ఆరవది శక్తి భద్రత, ఏడవది మౌలిక సదుపాయాలు, ఎనిమిదవది ఆవిష్కరణ పరిశోధన అభివృద్ధి, తొమ్మిదవది తదుపరి తరం మెరుగుదలలు.